ఇన్స్పెక్టర్ నిషికి ఫోన్ చేసి రేపటితో మీ బెయిల్ ముగుస్తుంది, రేపు కోర్టు సమయం అయిపోయే వరకు ఫోటోలు వీడియోలు అంటూ సాక్ష్యం కాకుండా బలమైన ఆధారం తీసుకొచ్చి చూపించండి, అలానే ఈ హత్య ఎవరు చేశారో కూడా మీరు నిరూపించాలి అని నిషికి ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే నిషి చాలా కంగారు పడుతూ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక రౌడీ సేట్తో మాట్లాడుతూ ఉంటాడు. నిన్నేం ఎవరు ఏం అడిగినా కానీ నాకేం తెలియదని చెప్పు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి జేడీ కేడి వచ్చి మాకు తెలిసిపోయింది అని జేడీ అనేసరికి ఆ రౌడీ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. కేదార్ ఆ రౌడీని వెతికి పట్టుకుంటాడు. చెప్పు ఏం జరిగింది, అసలు ఎందుకు నువ్వు కల్పనను హత్య చేసావు అని కేదార్ అతన్ని పట్టుకొని కొడుతూ ఉంటాడు. నాకేం తెలీదు, నేను హత్య చేయలేదు అని అతను అంటూ ఉంటే మరి నువ్వు హత్య చేయనప్పుడు ప్రతి చోట కూడా నువ్వే నేరం చేసినట్టుగా ఎందుకు సాక్ష్యాలను క్రియేట్ చేసావు అని కేదార్ అతన్ని అడుగుతూ ఉంటే ఇదంతా కూడా నాకేం తెలీదు, ఇంద్రాణియే చేసింది అని అతను ఇంద్రాణి పేరు చెప్పేసరికి జేడి కేడి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఇంద్రాణిని కస్టడీలోకి తీసుకుంటారు. ఇక తన దగ్గర నుంచి వాంగ్మూలం రికార్డ్ చేయడానికి ఇక మొత్తం కూడా రికార్డ్ చేస్తూ ఉంటారు. చెప్పు అసలు ఆ రోజు మీ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చినప్పుడు ఏం జరిగింది, కల్పన గారిని ఎవరు చంపారు అని కేదార్ ఇంద్రాణిని నిలదీస్తూ ఉంటే జేడి పక్కనే ఉండి ఇంద్రాణిని గమనిస్తూ అంతా కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. మరి ఇంద్రాణియే హత్య చేసింది అని జేడి ఎలా నిరూపిస్తుంది, ఏం జరుగుతుందో చూద్దాం.